Prabhatha devotional, please subscribe. బల్లి ఈ జీవిని చూసిన వెంటనే మనకు ఒక రకమైన చీదరింపు, చీత్కారం, అంతకంటే మించి అసహ్యం కూడా కలుగుతూ ఉంటాయి. మరి ఈ బల్లికి సంబంధించి కూడా ఇళ్లల్లో గూడులకి, గోడలకి వీటన్నింటికి అతుక్కుని ఉంటూ ఉండే ఈ బల్లి పొరపాటున మన మీద కానీ, మనం వాడే వస్తువుల మీద కానీ, లేదా మనం వండుకునే వంటల మీద కానీ ఆయా ప్రాంతాల్లో సంచరిస్తుంటే చాలా భయపడతాం. ఒకవేళ మీద పడినా చాలా హైరానా అయిపోతూ ఉంటాం మనం. అయితే అసలు బల్లి మన శరీర భాగాల మీద కానీ గోడ మీద నుంచి జారి పడితే ముందుగా తలారా స్నానం చేసేస్తారు చాలామంది. అంతకంటే ముందుగా హడలిపోతారు. ఆ తరువాత ఏ భాగం మీద పడిందో ఇంకోసారి గుర్తు చేసుకుని బల్లి శకునం అంటే బల్లి ఏ శరీర భాగాల మీద పడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఏ ఆపద ముంచుకొస్తుంది, ఇలాంటి భయాలతో పెద్దవాళ్ళని కానీ లేదా పుస్తకాలను కానీ, ఈ మధ్య అయితే ఇంటర్నెట్ని అంటే మరీ ముఖ్యంగా నెట్లో కూడా సెర్చ్ చేస్తూ ఉంటాం. ఇలా బల్లి విషపూరితం అని కూడా మన నమ్మకం కదా. అయితే చాలామంది కంచికి వెళ్ళి బంగారు బల్లిని తాకి వస్తే బల్లి పొరపాటున పడినా, కావాలని మన మీద పడినా కూడా ఎలాంటి దోషం ఉండదని నమ్ముతూ ఉంటారు. దాదాపు మీకు విషయం తెలుసా, బల్లి జాతుల్లో ఆరు వేలకు పైగా రకాలున్నాయట. ఏవో కొన్ని మాత్రమే ఇందులో విషపూరితాలట, అవి కూడా కొంతవరకేట. కానీ ఇళ్లల్లో తిరుగుతూ దీపాల దగ్గర ఇతర ప్రదేశాల్లో సంచరించే పురుగుల్ని తినేటువంటి బల్లులు విషపూరితమైనవి కావని చెప్తూ ఉంటారు. బల్లికి మాత్రం మన మీద పడడం ఇష్టమా లేక వాటికి మనం అంటే పగ, ఇవన్నీ ఆలోచిస్తే మనకు చాలా గమ్మత్తైన విషయాలు తెలుస్తూ ఉంటాయి. వాటి కాళ్ల మధ్యలో ఉండేటువంటి పల్చటి శరీరం వాటిని గోడలకు అతుక్కుని ఉండేలా చేస్తూ ఉంటుంది. వీటి శరీరంలో జరిగే కొన్ని రసాయనిక మార్పుల వల్ల ఈ శరీరం మరింత పలచబారిపోతూ ఉంటుందట. అప్పుడు పట్టుజారి పొరపాటున అవి మన మీద పడిపోతూ ఉంటాయన్నమాట. బల్లి పడ్డం వల్ల చెడేదో జరుగుతుంది అని నమ్మని వారు ఫలానా శరీర భాగాల మీద బల్లి పడితే మంచి కూడా జరుగుతుంది అంటూ ఉంటారు తప్ప ఇంకా వేరే కారణాలు ఏవీ ఉండవుట. మనం మాట్లాడుకుంటున్నప్పుడు దాని మానాన దానిది అరుస్తూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. అది అరిస్తే నిజం అవుతుందని అనుకోవడం కానీ మన మీద మనకున్న నమ్మకం ఎంత బలహీనమైందో ఇందుకు ఉదాహరణగా కూడా పెద్దలు వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పటికీ కూడా పెద్ద బాల శిక్ష వంటి పుస్తకాల్లో అలాగే బల్లి శకునం, బల్లి శాస్త్రం అని ఏ శరీర భాగం మీద పడితే ఏం జరుగుతుంది, బల్లి పడడం ఎంతవరకు కరెక్టు అనేటువంటి రకరకాల విషయాలు మన శాస్త్రాల్లో సైతం చెప్పబడ్డాయి. అయితే ఇవన్నీ కూడా ఎవరి నమ్మకాలు వారివి, వారు ఆచరించేటువంటి పద్ధతులు కానీ సంప్రదాయాలను బట్టి కానీ వాళ్ళు ఆచరిస్తూ వెళితే మంచిది అని కూడా పండితులు, జ్యోతిష్యులు కూడా చెప్తూ ఉన్నారు. మొత్తానికి బల్లి శకునం, బల్లి శాస్త్రం అయితే ఉన్నాయి. మీ మీ నమ్మకాల్ని, ఆచారాల్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. Prabhatha devotional, please subscribe.